నమస్కారం. ముందుగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకు స్వాగతం. మీరు మొదటిసారిగా మా యొక్క ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. దీని ద్వారా ఈ యొక్క వీడియో అనేది పది మందికి షేర్ అవుతుంది, ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మనం ముందుగా వివరాలను చూద్దాం. ఈ యొక్క వీడియోలో మనం ఆన్లైన్లో మన భూమి యొక్క మార్కెట్ వాల్యూని ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేటటువంటి వివరాలను చూద్దాం. దానికోసంగాను మనం ఆన్లైన్లో గూగుల్ పేజ్ని ఓపెన్ చేసుకొని దానిలో ఐజీఆర్ఎస్ ఏపీ అని ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ఏపీ అని, లేదు అంటే ఐజీఆర్ఎస్ తెలంగాణ అని చెప్పి అయితే మనం ఎంటర్ చేయాలి. ఐజీఆర్ఎస్ ఏపీ అని కానీ ఎంటర్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఐజీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్ అని వస్తుంది. దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తరువాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడైతే మనకి ప్రాపర్టీ వాల్యూ అని కనపడుతుంది. ఈ యొక్క ఆప్షన్ మనం కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకి రెండు ఆప్షన్లు అయితే కనపడుతున్నాయి. ఒకటి non agriculture rates, second one వచ్చేసి అగ్రికల్చర్ రేట్స్. మనం ఏ ప్రాపర్టీ యొక్క వాల్యూ చూడాలనుకుంటున్నాం, నాన్ అగ్రికల్చరా అగ్రికల్చరా అనేది చూస్ చేసుకోవాలి. మనం అగ్రికల్చర్ రేట్స్ చూడాలి అయితే అగ్రికల్చర్ రేట్స్ అనేది సెలెక్ట్ చేసుకొని డిస్ట్రిక్ట్, మనం ఏ మనం చూసేటటువంటి ప్రాపర్టీ ఏ డిస్టిక్ పరిధిలోకి అయితే వస్తుందో ఆ యొక్క డిస్టిక్ నేమ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ యొక్క మండలం నేమ్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అలానే విలేజ్ని కూడా సెలెక్ట్ చేసుకొని తరువాతిగా గెట్ డీటెయిల్స్ అనేటటువంటి బటన్ని మనం కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు డీటెయిల్స్ అనేవి ఈ విధంగా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి సర్వే నెంబర్ వైజ్ అని ఉంది. డిస్టిక్ ప్రకాశం మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి మండల్ నేను శాంపిల్గా సెలెక్ట్ చేసుకున్నాను. మనం ఏదైతే విలేజ్ కానీ సిటీ కానీ టౌన్ కానీ సెలెక్ట్ చేసుకుంటామో అది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సర్వే నెంబర్ వైజ్ మన యొక్క పొలానికి సంబంధించి మన దగ్గర మన సర్వే నెంబర్ ఉంటుంది. ఏదైనా ఆ సర్వే నెంబర్ని ఇక్కడ కానీ మనం కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ ప్రాపర్టీ యొక్క మార్కెట్ వాల్యూ ప్రజెంట్ ఎకర్స్లో ఎంత ఉందనేది ఇక్కడ మనకు విజిబుల్ అవుతుంది. అదేవిధంగా మనకి సర్వే నెంబర్ కావాలంటే ఆ సర్వే నెంబర్ చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లానే ఇక్కడ ప్రింట్ పీడిఎఫ్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇది కానీ చూస్ చేసుకున్నట్లయితే మనం ఈ యొక్క పేజ్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. అలానే కొన్ని సిచ్యువేషన్స్లో ఇక్కడ మనకి సర్వే నెంబర్ అని ఉంది కదా, మన సర్వే నెంబర్ ఈ ప్లేసెస్లో కనపడదు. ఇక్కడ చూడండి ఒక్కసారి ఇక్కడ ఎయిటీన్ కనపడుతుంది, తర్వాత ఫార్టీ వన్ ఉంది, అంటే నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ టూ ఆ నెంబర్స్ అనేవి మిస్ అయినాయి. వాటి కోసం ఏం చేస్తారయ్యా అంటే ఇక్కడ మనకి డిఫాల్ట్గా కొన్ని కనపడుతున్నాయండి. చూసారా మీరు? మనం ఎంటర్ అవటంతోనే మనకి ఇక్కడైతే కొన్ని వాల్యూస్ అయితే కనపడుతున్నాయి డీటెయిల్గా, డిఫాల్ట్గా. ఈ యొక్క డిఫాల్ట్ వాల్యూసే అక్కడ మిస్ అయినటువంటి సర్వే నెంబర్స్ యొక్క వాల్యూస్ అండి. హౌస్ సైట్స్కి అయితే ఎంత, కోకోనట్ గార్డెన్కి అయితే ఎంత, వెట్ ల్యాండ్కి అయితే ఎంత, డ్రై ల్యాండ్కి, అగ్రికల్చర్ ల్యాండ్, ల్యాండ్ బిల్డింగ్కి ఇలా చూస్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే మనం మన ప్రాపర్టీ యొక్క మార్కెట్ వాల్యూస్ని మనం చూసుకుంటాం. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Please like and share my video. Please subscribe my channel. Thanks అండి, ధన్యవాదములు. మరొక కొత్త టాపిక్తో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు. శుభదినం.